ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్లకు ఇల్లు కట్టుకునేటానికి సిద్ధంగా ఉన్నాం, అన్ని తెప్పిస్తున్నాం. విషయం ఏంటంటే ఉసుక మాఫియా, ఉసుక మీరు ఫ్రీ ఇచ్చిన దానికి ఒక ట్రాక్టర్ ఓనర్లు ఆరు వేల ట్రిప్ వస్తామని అంటుర్రు. మీ ఇష్టం ఉంటే కట్టుకోవచ్చు, లేకపోతే లేదని అంటుర్రు. అది విషయం అన్న. మా పరిస్థితి దారుణంగా ఉంది. మీరు ఇచ్చే ఐదు లక్షల రూపాయల్లో లక్ష యాభై వేల రూపాయలు ఉసుకకే పోతే మా పరిస్థితి ఏం కావాలన్నా కట్టలేకపోతున్నాము. దయచేసి కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి దీన్ని కఠిన చర్యలు తీసుకోవాలని sircilla rajanna sircilla జిల్లాలో పదో వార్డుకు చెందిన ఇరవై ఆరు మంది ఇందిరమ్మ లబ్ధిదారులము మాట్లాడుతున్నాము. ప్రజాపాలనలో ఇందిరమ్మ పరిపాలనలో ఈ అన్యాయంగా ట్రాక్టర్లు ఓనర్లు ఏ యజమానులు కానీ దోసుకునే ఉంటున్నారు ఇసుక గురించి. ఇది కఠినమైన చర్య తీసుకోవాలని మీరు కూడా కలెక్టర్ కు మాట్లాడగలరని ఇసుకే డ్రైవర్లు ఓనర్లను కఠినమైన చర్య తీసుకోవాలని ఒక ట్రిప్ కు ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఉసుకే ఒక్క వెయ్యి మన ఫ్రీ ఇచ్చిన దానికి దాని ఇన్ఛా ఛార్జీ ఇస్తామని చెప్పి అన్నాము. ఫ్రీ ఛార్జీ మీరు ఇస్తుంటే మేము కూడా ట్రాక్టర్ ఛార్జీ ఇస్తామని మేము అంటే వాళ్ళు ఇవ్వలేదు. ఆరు వేల రూపాయలు అయితే ఇస్తే వస్తాం, లేకపోతే లేదు, మీ ఇష్టం ఉంటే కట్టుకోరు, లేకపోతే లేదు అంటారు అన్న. దీనికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం అన్న.
మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, సంతోషం. కానీ మాకు మెటీరియల్ సరిగా దొరకడం లేదు. పోతే కాంపౌండ్ మేము బేస్మెంట్ లేపుకుంటున్నాము, కానీ ఇసుకకి ఇబ్బంది అవుతుంది. పోతే బేస్మెంట్ లేసినాక కూడా బరంతి నింపడానికి చాలా ఇబ్బంది అవుతుంది. దాని కొరకు చర్యలు తీసుకోగలరని మన.